ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు బియ్యం పిండి వడియాలు పెట్టి చూపిద్దాం అనుకుంటున్నానండి. మనం ఈ వడియాలు పెడుతున్నాం కదా, ఈ వారం నుంచి వడియాలు ఉత్సవం అన్నమాట. ఈ వడియాలు పెడుతుంటే అందరూ అమ్మ బియ్యం పిండి వడియాలు పెట్టండి అని చెప్పి కామెంట్స్లో అడుగుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. ఎంత టేస్టీగా బియ్యం పిండి వడియాలు పెట్టుకోవచ్చో నేను పెట్టి చూపిస్తాను. అయితే ఇంకొక మాట అండి, అది సలహా అనుకుంటారో లేదు మంచి ఐడియా ఇచ్చింది బుజ్జమ్మ అనుకుంటారో మీరు ఒక మాట వినండి. ఎందుకంటే మన ఆడవాళ్ళమండి, మన హస్బెండ్లకి ఏదో ఒక విధంగా ఒక రూపాయి సంపాదించి సాయపడాలని ఉంటుంది. అది మన మిడిల్ క్లాసు మెంటాలిటీ, అంటే మనస్తత్వం అన్నమాట. ఏదో ఒకటి సాయంగా ఉందాము, ఒక రూపాయి సంపాదించి అని అనుకుంటాము. అందరికీ అది సాధ్యం కాకపోవచ్చు, ఎందుకంటే చదువులు ఉన్నవాళ్ళైతే ఉద్యోగాలు చేసి సాయపడుతుంటారు. నా పోటీ ఉందనుకోండి, ఏ ఉద్యోగాలు ఇవన్నీ చేయలేం కదా. అలాంటి వాళ్ళు ఏదో ఒక వ్యాపారం ఇంట్లో ఉండి చేసి ఒక రూపాయి సంపాదించుకోవచ్చు. దానికి ముఖ్యంగా ఏంటంటే ఈ వడియాలు కానీ ఈ పచ్చళ్ళు కానీ ఈ సీజన్లో చేసుకుంటే మంచి వ్యాపార మార్గం అండి. కొంచెం ప్లేస్ ఉంటే చాలు వడియాలు పెట్టుకోవచ్చు. వడియాలు పెట్టి మీరు సేల్ చేయొచ్చు, ఇంటింటికి వెళ్ళే అవసరం లేదు. ఇప్పుడు మన చుట్టూ అపార్ట్మెంట్ల సంస్కృతి చాలా ఎక్కువైంది కదా. వాచ్మ్యాన్ దగ్గరికి వెళ్ళి మీరు ఆ ఫోన్ నెంబర్ ఇచ్చి, మేము ఇలా అమ్ముతున్నామండి, మీరు ఫ్లాట్లో వాళ్ళకి చెప్పి ఈ ఫోన్ నెంబర్ ఇస్తే మేము సేల్ చేస్తామని చెప్పి నెంబర్ ఇచ్చారనుకోండి, వాళ్ళే ఫోన్ చేస్తారు, మీరు పంపించేయచ్చు అనమాట. ఒక్కళ్ళం పెట్టలేము కష్టం అనుకుంటే మీరు ఒక ఇద్దరు సాయం తీసుకోవచ్చు, చక్కగా ఆడతా పాడతా పెట్టుకోవచ్చు. ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, సరదాగా కబుర్లు చెప్పుకుంటా పెట్టుకుంటే మీకు పని భారం కూడా ఉండదన్నమాట. ఈ విధంగా చేసి ఒక రూపాయి సంపాదించి మనం కూడా మనం ఏంటనేది నిరూపించుకోవచ్చు అనమాట. ఇప్పుడు వడియాలు ఎలా పెట్టాలో నేను చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో నీళ్లు పెట్టుకోవాలండి. ఆ నీళ్లు బాగా మరగాలి. కొలత చెప్తాను. ఇప్పుడు నేను ఈ గిన్నెతో ఒక గిన్నె బియ్యపిండి తీసుకుంటున్నా. దానికి 6 నీళ్లు తీసుకోవాలి. మీరు ఒక గ్లాస్ పిండి తీసుకున్నారనుకోండి, ఆ గ్లాస్ కొలత పెట్టుకొని 6 నీళ్లు తీసుకొని ఈ విధంగా మరిగించండి. నాకు పిండి వెయిట్ చూసుకుంటే 3/4 కేజీ బియ్యపిండి వచ్చింది. ఈ బియ్యపిండి ఏంటంటే పొడి బియ్యపిండి తీసుకోండి. మీకు షాపుల్లో అయినా అమ్ముతారు, మీకు బియ్యం మరబట్టించుకొనైనా మీరు పిండి రెడీ చేసుకోవచ్చు. అందులో 150 గ్రాములు నైటే నానబెట్టుకున్న సగ్గు బియ్యం. ఈరోజు ఉదయం వడియాలు పెట్టుకోవాలనుకున్నారనుకోండి, నైటే నానబెట్టేసుకోండి. పడుకోబోయే ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది.
ముప్పావు కేజీ పిండికి 150 గ్రాములు సగ్గుబియ్యం అన్నమాట. ఈ సగ్గుబియ్యాన్ని కొద్దిసేపు ఉడకనిద్దాం. మధ్య మధ్యలో ఈ విధంగా తిప్పుతూ ఉండండి అమ్మా, లేదంటే అడుగంటి మాడతాయి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం ఈ విధంగా ఉడకాలి. ఉప్పు వేసుకోండి. మీరు ఉప్పు కొంచెం తగ్గించే వేసుకోండి. మీరు ఇప్పుడు సరిపోని వేసుకున్నారనుకోండి, రేపు ఎండిన తర్వాత వేయించుకునేటప్పుడు ఎక్కువ అనిపిస్తుంది అనమాట. అందుకోసం కొంచెం చప్పగానే ఉడికించుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికినాయి కదా, బియ్యపిండి తీసుకొని ఇది కలుపుకోవాలి నీళ్లు పోసి. ఇందులో 6 నీళ్లు కొలతకు పోసుకున్నాము. ఈ బియ్య పిండిలో మనం ఏ గిన్నెతో అయితే కొలతకు నీళ్లు తీసుకున్నామో, బియ్య పిండి తీసుకున్నామో, అదే గిన్నెతో ఇప్పుడు ఈ బియ్య పిండిలో 2 నీళ్లు పోసి కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఈ గిన్నెతో తీసుకున్నాను కదా, ఇదే గిన్నెతో 2 నీళ్లు పోసుకొని పిండిని ఉండలు కట్టకుండా బాగా మెత్తగా కలుపుకుందాం. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఉండలు కట్టకుండా జారుగా కలుపుకోవాలి పిండి. కొలత కరెక్ట్గా అయినండమ్మా. 6 గిన్నెలో పోసి మరిగించుకున్నాము. ఈ పిండిలో 2 నీళ్లు పోసుకోవాలి. చేత్తో ఈ విధంగా కలుపుకోండి. గరిటెలు అవి పెట్టామనుకోండి ఉండలు ఉండలుగా ఉంటుంది పిండి. అట్లా కాకుండా ఇట్లా కలుపుకోండి. ఈ విధంగా ఉండలు లేకుండా జారుగా కలుపుకోవాలి, దోశ పిండి మాదిరిగా పోస్తూ నిదానంగా కలుపుకోవాలి. ఉండ కట్టకుండా ఇలా తిప్పుతూనే ఉండాలి. ఎక్కువ మొత్తంలో పెట్టుకునే పని అయితే ఇంకొకళ్ళు ఉంటే బాగుంటుంది పిండి పోయటానికి. కొంచెం అనుకోండి మనం పోస్తూ ఒక చేత్తో పోస్తూ ఒక చేత్తో కలుపుకోవచ్చు. మామూలుగా బియ్య పిండి వడియాల్లో మనం సగ్గుబియ్యం ఎందుకు వేసామంటే జిగురు కోసం అన్నమాట. వడియం ఇరక్కుండా కరెక్ట్గా వస్తుంది సగ్గుబియ్యం వేస్తే. సగ్గుబియ్యం వేయలేదనుకోండి, మనం వడియాలు పెట్టిన తర్వాత ఎండేటప్పుడు మధ్యలో పగుళ్ళు రావటం అట్లా జరుగుతుంది. అందుకోసం మనం సగ్గుబియ్యం వాడతాం.
మీడియం ఫ్లేమ్ మీద ఒక 15 నిమిషాలు ఉడికించుకోండి. 15 నిమిషాల తర్వాత ఈ విధంగా చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని అందులో పచ్చిమిర్చి పేస్టు, ప్లెయిన్ పచ్చిమిర్చి పేస్ట్ అన్నమాట, 150 గ్రాములు. నేను 3/4 కేజీ అంటే పిండికి ఇప్పుడు ఈ కొలత చెప్తున్నాను. మీరు ఒక గ్లాస్ పిండి తీసుకున్నారనుకోండి, దాన్ని బట్టి ఉజ్జాయింపుగా 4 5 మీరు కారాన్ని బట్టి వేసుకోవచ్చు. అందులోనే ఒక గుప్పెడు జీలకర్ర. ఈ పచ్చిమిర్చి జీలకర్ర అనేది మీ రుచిని బట్టి వేసుకోవటమేనండి. బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇది బాగా ఆరనిచ్చి మనం వడియాలు పెట్టుకుందాం. వేడి మీద మాత్రం పోయొద్దు, చల్లారనివ్వండి పిండి. ఈ పచ్చిమిర్చి పేస్టు ఫైనల్లోనే వేసుకోండి, అప్పుడే మనకు బియ్యపిండి తెల్లగా ఉంటుంది. వడియాలు పెట్టినా కానీ బాగా మల్లెపూల్లాగా తెల్లగా వస్తాయి వడియాలు. పేపర్ షీట్ మీద మనం చల్లార్చుకున్న బియ్యపిండి వడియాలకి రెడీ. ఇవి ఇట్లా పోయటమేనండి, ఇట్లా నెరపద్దు, మందంగా పెట్టుకుంటే మనకి ఎండేసరికి సరిగ్గా సరిపోతాయి. నెరపకుండా ఈ విధంగా పోసుకోండి. ఇప్పుడు చూడటానికి ఇట్లా బాగా మందంగా ఉన్నట్టు కనపడుతున్నాయి కదా, ఎండేసరికి పలచబడిపోతాయి అన్నమాట. పిండి మరీ జారుగా ఉందనుకోండి, అసలు షేప్ లేకుండా ఎలా పడితే అలా వచ్చేస్తాయి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు పెట్టుకోండి. ఇదిగోండి బియ్యం పిండి వడియాలు నిన్న పెట్టాం కదా, పెట్టినప్పుడు ఎంత మందంగా ఉన్నాయి, ఎండిపోయాక ఈ విధంగా పలచగా వస్తాయి. మీకు బిజినెస్ ఐడియా చెప్పా కదండి, దాంట్లో మీరు పాటించాల్సింది శుచి, రుచి, నాణ్యత. ఈ మూడు గనక పాటించారనుకో ఇక తిరిగి ఉండదండి ఈ ఫుడ్ బిజినెస్లో. ఈ ఫుడ్ బిజినెస్లో మాత్రం ఈ మూడు కంపల్సరీ పాటించండి, మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు వ్యాపారంలో, చాలా బాగుంటుందండి. అయితే అపార్ట్మెంట్సే చెప్పా కదా, మాల్స్లో కూడా అమ్మచ్చు. మీరు మాల్స్ మాట్లాడుకొని ఇట్లా మేము పెట్టిస్తామండి అని చెప్తే మాల్స్లో కూడా కొంటారు. ఎందుకంటే ఇవి మన చిన్నప్పటి నుంచి మనకు అమ్మమ్మలు నాయనమ్మలు అలవాటు చేసిన ఫుడ్ కదండి, మన అమ్మలు కూడా పెట్టారు.
ఎలా మర్చిపోతామండి ఆ రుచిని, అందుకని చేసుకోవాలనుకుంటాం. ఇప్పుడు ఈ కల్చర్లో బిజీగా ఉంటున్నారు కదా ఆడవాళ్ళు కూడా పెట్టుకోలేకపోతున్నారు. మీరు కనుక ఇది ఒక వ్యాపార మార్గంగా మలుచుకుంటే సక్సెస్ అవుతారు. సరే, ఇప్పుడు వేయించి చూపిస్తాను, చూసేయండి. నూనె బాగా ఉడవనివ్వండి. ఇదిగోండి బియ్యం పిండి వడియాలు సూపర్ టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.